అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు గుత్తికోటను సందర్శించారు. ముందుగా విద్యార్థులను గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి, కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులు గుత్తికోటను పర్యాటక కేంద్రంగా చేయాలని పట్టణంలోని గాంధీ చౌక్ నుండి కోట వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి మాట్లాడుతూ గుత్తికోటను పర్యాటక కేంద్రంగా చేస్తే ఎంతో మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కలుగుతుందని పేర్కొన్నారు. గతంలోని గుత్తికొండలో ఎన్నో సినిమా షూటింగ్లు జరిగాయన్నారు. విద్యార్థులకు చిన్నప్పటి నుంచి ఇలాంటి కోట చరిత్ర గురించి, పురాతన కట్టడాలను సందర్శించే అలవాటు చేస్తే వారికి ఓ అవగాహన వస్తుందన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. గుత్తి ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఇటువంటి గొప్ప గొప్ప మాన్యుమెంట్ని పెద్దలు ఇచ్చిపోయారు, అది గుత్తి ప్రజలు కాపాడుతున్నారు. ఈ రోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏమంటే, కేఎస్కే ట్యూషన్స్ అధినేత సునీల్ ఆధ్వర్యంలో అద్భుతంగా వాళ్ళ ట్యూషన్స్ విద్యార్థులు దాదాపుగా వంద మంది, దాదాపుగా నాలుగు బ్రాంచుల నుంచి సునీల్ ఇక్కడికి ఎవ్రీ ఇయర్ గుత్తికోటను సందర్శిస్తాడు. చిన్నప్పటి నుంచే ఇలా ట్రెక్కింగ్ చేస్తూ గుత్తికోటలో ఉండే ప్రాంతాలందరినీ, ప్రదేశాలని, కట్టడాలని సందర్శించి దాని చరిత్ర తెలుసుకుంటే కూడా అద్భుతంగా వీరికి పురాతన కట్టడాల పైన, ఒక హెరిటేజ్ పైన ఒక అవగాహన కలుగుతుంది. ఎందుకంటే రాబోయే కాలంలో వీళ్ళు ఒక టూరిజం ఆఫీసర్లుగా, ఒక కేంద్ర ప్రభుత్వంలో ఆర్కియాలజీ ఆఫీసర్లుగా కావచ్చు. చిన్నప్పటి నుంచే ఒక అవగాహన అనేది ఇలాంటి పురాతన కట్టడాలు మనకి దేవుడు భగవంతుడు గుత్తిలో ఇచ్చాడు, వాటిని కాపాడుకునేది ఎలా కాపాడుకోవాలి, ఎలా కట్టించారు అనే అనే మొత్తం విషయాలన్నీ ఈ విద్యార్థులు చిన్నప్పటి నుంచే గ్రహిస్తారు. ఇటువంటి ట్రెక్కింగ్ గుత్తికోటకు వచ్చినందుకు సునీల్ తన విద్యార్థులతో ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గుత్తికోట ప్రాంతంలో ఇలా ఇలాంటి ఫిరంగిని మా గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు కేఎస్కే అధినేత సునీల్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ట్యూషన్స్ లో ఈ ఫిరంగి పిల్లలు అడుగుతారు, ఈ ఫిరంగి ఎక్కడికి సార్, ఏం దీని విషయం అంటే, గుత్తికోటలో అప్పట్లో బ్రిటిషర్స్ ఒక మురారిరావు ఘోర్పడే వాళ్ళు యాక్చువల్ గా ఫిరంగులు ఎందుకు వాడతారు?